ఈ యొక్క దాడికి కారణం ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ జై భీమ్! జై భీమ్! మొన్న జరిగిన దాడి చాలా బాధాకరం. ఈ యొక్క మనువాదుల దాడిలో ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఇప్పటివరకు చాలా బాధపడుతున్నారు. మనకి ఈ దాడి గవాయిపై జరిగిన దాడిగా కాకుండా భారతదేశం మొత్తం రాజ్యాంగం పైన దాడిగా జరిగినట్లు పరిగణించాలి మనం. కేవలం దళితులు అయితే ఎక్కడైతే పెద్ద పెద్ద పదవులలో ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసుకొని ఇలాంటి దాడులకు దిగుతున్నారు. ఈ యొక్క మనువాద పార్టీలు కానీ, మనువాదం యొక్క సపోర్ట్ చేసే వాళ్ళని కానీ వెంటనే దేశద్రోహుల కింద లెక్క చేసి వాళ్ళని అరెస్ట్ చేసి జీవితాంతం జైల్లో వేయాలని నేను కోరుకుంటున్నాను. ఇలాగే గవాయిపై జరిగిన దాడికి ఆయన ఒక్కైనా చెప్పులు ఇడిస్తే మాకు గత 70 సంవత్సరాల నుంచి జరిగిన దాడికి మేము ఎన్నో చెప్పులు విసరాలి, ఎన్నో కోర్టులు నిండిపోవాలి. కానీ ఈ యొక్క దాడిని మనం రాజ్యాంగం పైన జరిగినట్టు భావించి ఆయనను వెంటనే ఉరిశిక్ష కూడా వేయాలని కోరుతున్నాను నేను. ఎందుకంటే భారతదేశం మొత్తం మన రాజ్యాంగాన్ని ఆయన అమలు చేసిన విధానాన్ని వాళ్ళు అవలంబిస్తుంటే కేవలం ఈ మనువాదులకు మాత్రమే ఎందుకు రాజ్యాంగం నచ్చడం లేదు అనేది నేను అడుగుతున్నాను. ఇలాంటి మనువాదులను ఎంబన్నే దేశద్రోహులుగా ఎంబన్నే శిక్షించాలని నేను కోరుకుంటూ నాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన అందరికీ జై భీమ్ తెలియజేస్తున్నాను. జై భీమ్.